Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు పొద్దున పేపర్ తెరిస్తే చాలు అందులో నాకు మొదటగా కనిపించేది ఆత్మహత్యకు సంబంధించిన న్యూసే. ఇంటర్ ఫెయిల్ అయిందని మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడిన 17 ఏళ్ల అమ్మాయి, ప్రేమ పెళ్లిని ఇంట్లో వాళ్ళు అంగీకరించలేదని ఆత్మహత్య చేసుకున్న యువజంట. పబ్జి ఆడడానికి మొబైల్ కొనివ్వలేదని మేడ నుంచి దూకి ప్రాణాలు తీసుకున్న 12 ఏళ్ల పసివాడు. ఇలాంటి వార్తలు చూస్తున్నప్పుడు నాకు చాలా బాధేసింది. అప్పుడే నిర్ణయించుకున్నా, అసలు ఆత్మహత్యలకు కారణాలు ఏంటి, వాటిని ఎలాగైనా ఆపాలని ఆత్మహత్యలపై రీసెర్చ్ చేయడం మొదలుపెట్టా. ఆ రీసెర్చ్లో నాకు కొన్ని విషయాలు తెలిసాయి. అదేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. 3 కారణాల వల్ల ప్రజలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అదేంటంటే, 1 బాధ, 2 కష్టం, 3 ఒత్తిడి. ఒక సాధారణ వ్యక్తికి బాధ ఎక్కువైనా, కష్టం ఎక్కువైనా, ఒత్తిడి ఎక్కువైనా ఆ వ్యక్తి మనసులోకి ముందుగా వచ్చే ఆలోచన ఆత్మహత్య అని తెలుసుకున్నా. అసలు అలాంటి ఆలోచన ఎందుకు వస్తుందా అని రీసెర్చ్ చేయడం మొదలుపెట్టా. ఆ రీసెర్చ్లో నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి బాధ, కష్టం మరియు ఒత్తిడి ఈ మూడింటిలో ఏ ఒక్కటి ఎక్కువైనా తన ప్రశాంతతని కోల్పోతాడు. మానసికంగా కృంగిపోయి నరకాన్ని అనుభవిస్తారట. ఆ నరకాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటాడట. ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇలా అనిపించినట్లయితే ఈ వీడియోని అస్సలు మిస్ కాకండి. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, మనిషి బాధ, కష్టం, ఒత్తిడి ఈ మూడింటి వల్ల నరకాన్ని అనుభవించలేక ఆత్మహత్య చేసుకుంటున్నాడు అన్నమాట. కానీ నాకు డౌట్, మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ వాక్యాల ప్రకారం ఏ మనిషి అయినా ఆత్మహత్య చేసుకుంటే ఆ వ్యక్తి యొక్క ఆత్మ స్వర్గానికి లేదా పరలోకానికి చేరదు. ఆ ఆత్మకు శాంతి చేకూరకుండా నరకానికి వెళ్తుందట. అంటే నువ్వు భూమిపై తాత్కాలికమైన నరకాన్ని అనుభవించలేకే ఆత్మహత్య చేసుకుంటున్నావు కదా. అలా ఆత్మహత్య చేసుకున్నాక నువ్వు నిజమైన నరకానికి వెళ్తావు. దాన్ని ఎలా తట్టుకోగలుగుతాం అనుకుంటున్నా. భూమిపై 10% నరకాన్ని నువ్వు తట్టుకోలేకపోతే చనిపోయాక నువ్వు 100% నరకాన్ని చూస్తావు. దాన్ని ఎలా తట్టుకోగలుగుతారో ఒక్కసారి ఆలోచించు. ఒకే ఆత్మహత్య చేసుకున్న తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అన్న విషయాన్ని కాసేపు పక్కన పెడితే, ఆత్మహత్య చేసుకొని నువ్వు పైకి వెళ్ళాక కింద ఉన్న నీ కుటుంబ యొక్క పరిస్థితి ఏంటో ఒక్కసారి మాట్లాడుకుందామా? నీపై ఆధారపడి బతికే వాళ్ళు అంటే నిన్ను కన్నోళ్ళు లేదా నువ్వు కన్నోళ్ళు. మొదటగా నిన్ను కన్నోళ్ళ గురించి మాట్లాడుకుందాం.
నువ్వు ఆత్మహత్య చేసుకొని చనిపోయిన తర్వాత నీ తల్లిదండ్రులకి 100 కోట్ల లాటరీ తగిలినా కూడా నువ్వు లేని లోటు, నువ్వు రావన్న బాధ వాళ్ళ మనసులో అలాగే ఉంటుంది. నువ్వు బ్రతికి ఉన్నప్పటికీ క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ రోజు చస్తూ బ్రతుకుతారు. వాళ్లకు నువ్వు చచ్చిన రోజు నుండి వాళ్ళు చచ్చే రోజు వరకు ప్రతిరోజు నీ చావును తలుచుకుంటూనే బ్రతుకుతారు. వాళ్ళకి నువ్వు తిరిగి రావని తెలిసి కూడా నా కొడుకు బ్రతికి వస్తే ఎంత బాగుండో అని బాధపడతారు. వాళ్ళకి చావాలని లేకపోయినా చనిపోయిన మా కొడుకు దగ్గరికి మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తావని దేవుణ్ణి తిట్టుకుంటూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి తల్లిదండ్రుల పరిస్థితి వింటున్న మనకే ఇంత బాధేస్తే ఇలాంటి బాధలను అనుభవిస్తున్న తల్లిదండ్రులు ఈ సమాజంలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. తల్లిదండ్రులను సంతోష పెట్టకున్నా పర్వాలేదు, కానీ బాధ పెట్టకండి. మీరు ఆత్మహత్య చేసుకొని మీ పేరెంట్స్ని భరించలేని బాధలోకి నెట్టేయకండి ప్లీజ్. నువ్వు కన్నోళ్ళ విషయానికి వస్తే ఒక చిన్న ఫ్యామిలీలోని పెద్ద చనిపోతే వాళ్ళంతా దురదృష్టవంతులు ఎవరూ ఉండరేమో. ఎందుకంటే బయట పిల్లలందరూ వాళ్ళ అమ్మా నాన్నలతో ఆనందంగా గడుపుతూ ఉంటే అలాంటి అదృష్టం మనకు లేదే, ఏ జన్మలో ఏం పాపం చేశామో ఈ జన్మలో ఇంత దారుణమైన శిక్షను అనుభవిస్తున్నాం అని అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు ఈ జన్మలోనే వాళ్ళ తల్లి లేదా తండ్రి చేసిన పాపానికి వాళ్ళు శిక్షని అనుభవిస్తున్నారని. పిల్లల విషయం ఇలా ఉంటుంది. ఇక భార్య విషయానికి వస్తే భర్త లేకుండా ఒక అమ్మాయి సమాజంలో జీవించడం చాలా కష్టం. సమాజంలో కొంతమంది దేశంలోని అమ్మాయిలందరూ నా సోదరిని మనులు అంటారు. కానీ భర్త లేని అమ్మాయిని సోదరిలా మాత్రం చూడరు. భర్త చనిపోతే శారీరకంగా మరియు మానసికంగా చాలా అంటే చాలా బాధను అనుభవించేది భార్యే. ఇక భర్త విషయానికి వస్తే తల్లి లేని పిల్లలు అనాథలతో సమానం. ఎందుకంటే తల్లితో చెప్పుకునే ప్రతి విషయం తండ్రితో చెప్పుకోలేరు. కొన్నిసార్లు తన పిల్లలు బాధపడుతున్నారని తెలిసి కూడా ఎందుకు బాధపడుతున్నావమ్మా అని అడగలేని పరిస్థితి తండ్రికి ఉంటుంది. పిల్లలు బాధపడుతున్నారని తెలిసి ఆ బాధను తీర్చలేనప్పుడు ఆ తండ్రి పడే మనోవేదన వర్ణనాతీతం. ముఖ్యంగా తండ్రి ఆ పిల్లలకు ఇంకో తల్లిని తీసుకురాగలడు, కానీ కన్న తల్లి ప్రేమను మాత్రం తీసుకురాలేడు. పిల్లల భవిష్యత్తు బాగుపడాలనే లక్ష్యంతో ఎన్నో నిద్రలేని రాత్రులను తాను అనుభవించి భవిష్యత్తు మీద ఆలోచననే కోల్పోతాడు. ఒక వ్యక్తి నాకు ఒక మాట చెప్పాడు, అది నన్ను బాగా ఆకర్షించింది. అదేంటంటే ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ రేపు ఉండదు, రేపు ఉన్న సిచ్యువేషన్ ఎల్లుండి ఉండదు. కాబట్టి ఈ రోజు సిచ్యువేషన్ బాగాలేదని చెప్పి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. నువ్వు ఆత్మహత్య చేసుకోవడానికి 100 కారణాలు కనిపిస్తున్నప్పుడు నువ్వు బ్రతకడానికి 1000 కారణాలను వెతకడమే నిజమైన జీవితం. సో ఇప్పుడు అందరికీ అర్థమైందనుకుంటా. ఆత్మహత్య చేసుకున్న తర్వాత నీకు కలిగే కష్టాలు, నువ్వు ఆత్మహత్య చేసుకున్న తర్వాత నీ కుటుంబానికి కలిగే నష్టాలు, ఈ అనర్థాలు అన్నింటినీ ఆపడానికి మన దగ్గర ఉన్నది ఒకటే దారి. అదేంటంటే ఈ ఆత్మహత్య అనే పదాన్ని మీ మైండ్లో నుండి డిలీట్ చేయడమే. ఈ వీడియోని చూసి 100 మందిలో ఒక్కరు మారినా అది మా సక్సెస్ గానే భావిస్తాం.